హాయ్ అండి, తెలంగాణ స్పెషల్ చెమ్మకాయ చికెన్ ఎలా వండుకోవాలో చూద్దాం. చెమ్మకాయలంటే చూడ్డానికి ఇలా ఉంటాయి. ఇవి తెలంగాణలో విరివిగా పండుతాయండి. ఇది తీగ జాతికి చెందిన కాయ. ఇవి చలికాలంలో బాగా వస్తాయి. చెమ్మకాయని విడిగా వండుకోవాలంటే తీగ చిక్కుడు వండుకున్నట్టుగా వండుకోవాలండి. తెలంగాణలో ఈ చెమ్మకాయని ఎక్కువగా కలుపు కూరగానే వండుతారు. పప్పుతో కలిపి, మటన్తో కలిపి, చికెన్తో కలిపి, ఎండు రొయ్యలతో కలిపి ఇలా ఏదో ఒక దాంతో కలిపే వండుతారు. ఈ చెమ్మకాయతో చాలా వెరైటీసే చేసుకోవచ్చండి. చెమ్మకాయని ఏ కూరతో కలిపి వండినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను చెమ్మకాయ చికెన్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను చెమ్మకాయ చికెన్ చేయడానికి చికెన్ ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో అర స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేసి కడగటం వల్ల కూరలో ముక్క చెదరకుండా ఉంటుంది. అలాగే పసుపు వేసి కలపడం వల్ల కూర నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కలిపిన ఈ చికెన్ని మంచినీళ్ళతో రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే అరకిలో చెమ్మకాయలు ఉన్నాయండి. అందులో నేను పది మాత్రమే వాడుతున్నాను. అంటే అరకిలో చికెన్ వండడానికి పది కాయలు మాత్రమే తీసుకుంటున్నాను. చెమ్మకాయలు ఎప్పుడు కూడా లేతవే తీసుకోవాలండి. ఒకవేళ ముదిరిన కాయలు వస్తే అవి కోసేటప్పుడు వచ్చే శబ్దాన్ని బట్టి మనకి తెలిసిపోతుందండి అవి ముదిరినవని. ఒకవేళ ముదిరిన కాయ కూరలో పడితే అది మనం తినలేము. ఎందుకంటే పీచు పీచుగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. అందుకని కొనేటప్పుడే లేతవి చూసి తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చెమ్మకాయని ఎటు వంచితే అటు వంగిందంటే అది లేత కాయని అర్థం. మీరు కొనేటప్పుడు ఇలా చెక్ చేసుకొని తీసుకోవాలి. మన వేళ్లతో చూస్తే లేత చెమ్మకాయలు రెండు లేదా మూడు వేళ్ల వెడల్పు మాత్రమే ఉంటాయి. అలాగే లేతకాయల్లో గింజలు చాలా లేతగా ఉంటాయి. కొన్నిట్లో అయితే అసలు గింజలే ఉండవండి. ఇప్పుడు మనం ఈ చెమ్మకాయలకి చిక్కుడుకాయ నార తీసినట్టుగా ఆ పక్క ఈ పక్క నార తీసుకోవాలి. చెమ్మకాయ నారలు వేళ్లతో విరిచి తీయటం చాలా కష్టం. వేళ్ళు చాలా నొప్పెడతాయి. అందుకని కత్తితో కానీ పీలర్తో కానీ నార తీసుకోవాలి. ఒకవేళ వేళ్లతో విరిచి నార తీసినా కూడా చివరి వరకు రాదండి, మొదట్లోనే తెగిపోతుంది. అందుకని కత్తితో కానీ పీలర్తో కానీ నార తీయాలి. నాకైతే కత్తితో తీయటం రాదండి, పీలర్తో అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేస్తాను. చూడండి ఎంత ఈజీగా ఫాస్ట్గా వచ్చేస్తుందో. మీ కన్వీనియంట్ని బట్టి మీరు దేంతో ఈజీగా చేయగలిగితే దాంతోనే నార తీసుకోండి. నాకైతే పీలర్తోనే ఫాస్ట్గా నార తీయటానికి వస్తుంది. ఇప్పుడు చెమ్మకాయల్ని ముక్కలుగా కోసుకోవాలి. ఒక్కొక్క ముక్క ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఈ సైజులో కట్ చేసుకుంటే కూరలో వేసినప్పుడు చాలా త్వరగా ఉడికిపోతాయి.
పంటికి తగలాలి, చెమ్మకాయ రుచి బాగా తెలియాలి అని అనుకుంటే ఇంకా కొంచెం పెద్దగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కాక రెండు నుంచి మూడు లవంగాలు, రెండు ఇలైచీలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద చక్కగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. చక్కగా తాలింపంతా కూరకి పట్టేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పైన ఒక పది నిమిషాల పాటు వేగనివ్వాలి. అలా పది నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని కూర బాగా ఉడికిందనిపిస్తే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న చెమ్మకాయ ముక్కల్ని కూరలో వేయాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారపొడి కూడా వేసి కూరకంతటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వేగిన తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కూరంతటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు, అంటే మూత నిండే వరకు నీళ్లు పోయాలండి. ఈ మూత పైన పోసే నీళ్లు తాగే నీళ్లు పోయాలి. ఎందుకంటే కొద్దిసేపటి తర్వాత ఈ నీళ్లు వేడెక్కాక మళ్ళీ కూర కలపడానికి మూత తీసినప్పుడు ఇవే నీళ్ళని మనం కూరలో పోస్తామండి. ఇలా పోసాక కూరను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు పొడవాటి పచ్చిమిరపకాయలు తీసుకొని వాటికి పైనుంచి కింది వరకు పొడవుగా కత్తితో ఘాటు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పచ్చిమిరపకాయల్ని కాడ పైకొచ్చేలా చూసుకొని చికెన్లోకి గుచ్చాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గుచ్చి పెట్టుకోవాలి. ఇలా ఈ పచ్చిమిరపకాయలు పెట్టడం వల్ల కూరకు అదనపు రుచి వస్తుంది. అలాగే కూర నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చి తర్వాత మూత తీసి చూస్తే కూర బాగా ఉడికిపోయి ఉంటుందండి. కూరలో చెమ్మకాయ ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక ముక్కను తీసి చిదిమి చూస్తే ఇది చితికిందంటే కూర ఉడికినట్టే అండి. మీకు చెమ్మకాయ ఉడకలేదనిపిస్తే ఇంకో ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకొని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా చల్లి ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత కూరని ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వాలి. చివరిగా మీకు గరం మసాలా వేసుకోవాలనిపిస్తే మీరు వేసుకోవచ్చండి. మేమైతే తినము, అందుకని నేను ఇక్కడ వేయలేదు. అంతేనండి, నోరూరించే తెలంగాణ స్పెషల్ చెమ్మకాయ చికెన్ రెడీ. మీరుండే చోట ఈ చెమ్మకాయ దొరికితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీకు ఈ తెలంగాణ స్పెషల్ చెమ్మకాయ చికెన్ రెసిపీ నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.